Hi everyone, welcome to our channel Abu Dhabi Nagaramlo. ఈరోజు మన వీడియోలో వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయగలిగే సింపుల్ అండ్ tasty chicken ఫ్రైని చూపించబోతున్నానండి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఆ వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ నేను అరకిలో చికెన్ని శుభ్రంగా కడిగి అరగంట సేపు ఉప్పు నీళ్ళలో నానబెట్టి వాటర్ ఏమి లేకుండా మొత్తం డ్రైన్ చేసేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మనం చికెన్ని ఉప్పు నీళ్ళలో నానబెట్టాం కాబట్టి ఉప్పు వేసుకునేటప్పుడు చూసి వేసుకోండి, ఎక్కువ పట్టదు. 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఉప్పు కారం మసాలాలన్నీ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. చికెన్ని ఒక అరగంట సేపు ఉప్పు నీళ్ళలో నానబెట్టిన తర్వాత కుక్ చేసుకుంటే ముక్క చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుందండి. చికెన్ని బాగా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 కట్ చేసిన పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఈ చికెన్ని బాగా కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాలు ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చికెన్లో నుంచి వాటర్ బయటకు వచ్చినాయి కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. నీళ్ళన్నీ ఇంకిపోయినాయి కదా, ఇప్పుడు మూత తీసేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. నేను కొంచెం జీడిపప్పు వేస్తున్నానండి, ఇది ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇవి వేగే వరకు దగ్గరుండి కలుపుతూ వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. ఇవి బాగా వేగినాయి కదా, ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే హాఫ్ చెక్క నిమ్మకాయ రసం కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని సర్వ్ చేసేసుకోండి. ఇంతేనండి, simple and tasty chicken fry ready అయిపోయింది. Thank you for watching.